అవినీతిని ప్రశ్నిస్తే పోలీసు అక్రమ కేసులతో మీ నోళ్లు మూపిస్తామన్న తీరులో కూటమి ప్రభుత్వం ఉందని సమాజానికి ఏమి నేర్పిస్తున్నారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రశ్నించారు. శనివారం కావలిలోని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి కాకాణి వెళ్లారు. అక్కడ ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మితో ఆయన మాట్లాడారు. పెట్టిన కేసులు తదితర అంశాలపై ఆయన ఆమెతో చర్చించారు. తామంతా అండగా ఉన్నామని ఆమెకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడైనా అవినీతి జరిగితే ప్రశ్నించే బాధ్యత ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఉందన్నారు. క్వారీలో వీడియోలు తీయించేందుకు తానే తన సహాయకులను పంపినట్లు చెప్పాడన్నారు. అసలు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని హత్య చేసే అవసరం ఏముందన్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎలాంటి వాడో పోలీసులకు తెలియదా అని ప్రశ్నించారు. అక్రమ కేసులతో డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే అక్రమ కేసులు పెడుతున్నట్లు మండిపడ్డారు. న్యాయస్థానం పైన నమ్మకం ఉందని, త్వరలో ప్రతాప్ కుమార్ రెడ్డి బెయిల్పై వస్తారని, ఖచ్చితంగా అవినీతిపై ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పారు.
సాధారణ స్థాయి నాయకుడి దగ్గర నుంచి శాసనసభ్యులుగా, మంత్రిగా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఒక పథకం ప్రకారం వాళ్ళని చిత్రహింసలకు గురి చేయడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి పరిణామం. కావలిలో 2 సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికే అనేక రకాలైనటువంటి కేసులు నమోదు చేయడం, ఇటీవల ఒక 307 కేసు పెట్టడం, మరలా నిన్న ఎమ్మెల్యే గారి మీద హత్యా ప్రయత్నానికి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్లాన్ వేశారు అని చెప్పి ఆయన్ని ముద్దాయిగా ఎఫ్ఐఆర్లో చూపించడం జరిగింది. ఎవరైనా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వ్యక్తిత్వం, మనస్తత్వం తెలిసినటువంటి వాడు మర్డర్ చేసేటువంటి స్థాయి ఉందా? అటువంటి పనులు చేసేటువంటి వ్యక్తి ఆయనకి పాపం దాంట్లో ఏమన్నా అలవాటు ఉందా? పోనీ ఒకవేళ ఎమ్మెల్యే గారిని హత్య చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఎవరూ లేనటువంటి క్వారీ దగ్గరికి పోయి ఆయన ఏమి చేస్తే ఆయన మీద హత్యకు పథకానికి ప్లాన్ చేసినట్టు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం పోలీసుల మీద ఉంది. ఎందుకంటే దొంగతనం చేసినా దొంగ మాటలు చెప్పినా అతికినట్టుగానే ఉండాలి. కనీసం నీ ఇంటి దగ్గరికి వచ్చి డ్రోన్ ఎగరేశారయ్యా హత్యా ప్రయత్నానికైనంటే అర్థం ఉంటుంది. ఏమీ లేకుండా ఎవడన్నా ఈ నియోజకవర్గంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వ్యక్తులు వాటిని విస్మరించి విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతుంటే, అవినీతి సొమ్ము దోచుకుంటూ ఉంటే వాటిని ఒక మాజీ ప్రజాప్రతినిధిగా ప్రశ్నించాల్సినటువంటి హక్కు, బాధ్యత ఉందా లేదా అనేటువంటిది పోలీసు యంత్రాంగం, కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పండి. ఈరోజు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది, ఇల్లీగల్ క్వారీయింగ్ చేస్తున్నారనేటువంటి సమాచారం ఉంది. దాని ప్రకారం ఎంత మీద ఇల్లీగల్ క్వారీయింగ్ జరుగుతుంది, ఏ విధంగా ఇల్లీగల్ క్వారీయింగ్ జరుగుతుంది, కాబట్టి దాని పూర్వాపరాలు ఏంది తెలుసుకోవాల్సినటువంటి దాంట్లో ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా అధికార పక్షం చేసేటువంటి తప్పుల్ని ఎండగట్టడం అనేటువంటిది మా ప్రధానమైనటువంటి బాధ్యత.
మా ధర్మం. ఇదిగో మీరు తప్పులు చేశారు, మిమ్మల్ని గెలిపించారు ప్రజలు, ఇది మీరు తప్పులు చేస్తున్నారని చెప్పి ప్రశ్నించేటువంటి హక్కు, అధికారం, బాధ్యత, ఆ విధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ప్రతిపక్షం మీద ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చేయకూడనటువంటి తప్పులు. రేపు భవిష్యత్తులో ఎందుకు చెప్తున్నామంటే ఎవ్వరు ఎవరి చేతిలో ఉండరు. నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు అడుగుతున్నారు, ఏమయ్యా మనం ఉన్నప్పుడు ఈ విధంగా చేసామో చూడండి, ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తున్నారు అని చెప్పినాను. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే పొరపాట్లు చేస్తున్నారో మీరు చేసేటువంటి పాపాలన్నీ మీకు శాపాల్లాగా వెంటాడతాయి. కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తికి మేము అందరం అండగా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని చీకొట్టేటువంటి పరిస్థితి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీద ఇటువంటి కేసులు మీరు బనాయించేది అని చెప్పి కాబట్టి తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయించాం, న్యాయం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మేము ఇది ఒక కనువిప్పు కలగాల్సింది, మీరందరూ ఆలోచన చేయాల్సినటువంటి ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి వ్యక్తులు మీరు శాసనసభ్యులుగా, ఎటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎంపిక చేసుకున్నారు, ఆ ప్రభుత్వం మీకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పక్కన పెట్టి ఇస్తాననేటువంటి పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఏ విధంగా తాను చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకునేదానికి, తాము చేసినటువంటి మోసాలని ఈరోజు బయటపడకుండా ఉండేదానికి డైవర్షన్ పాలిటిక్స్ అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ఇవ్వలేదని కాకుండా ఈరోజు ఏం చేస్తారా కావలి సెంటర్లో ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద కేసు పెట్టారు. తాత్కాలికంగా ఈరోజు లేకపోవచ్చు, కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ కావలి నియోజకవర్గ ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి, కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే ఆస్తి పాస్తులు ఉన్నాయో ప్రజలకు సంబంధించినటువంటి వాటిని కాపాడడానికి, ప్రకృతి సహజ వనరులు మీరు దోచుకు వెళ్తుంటే మిమ్మల్ని నిలువరించడానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నాలు కొనసాగుతాయనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.